దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ శనివారపు దినమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. చాలా ప్రాముఖ్యమైనటువంటి సమయంలోనికి మనం వచ్చి ఉన్నాము. దేవుని యొక్క మాటలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు వర్తమానం ఏమైనదంటే, మన నడవడిక, మన నడక, మన నడిపింపు, మన యొక్క నడవడి నడవ నడవడిక సంబంధించినటువంటి విధానముల గురించి ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. ఆ మాటలు మనం జాగ్రత్తగా ఆలకిద్దాం. మొదటిగా నడత, మొదటిగా నడత. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు ఈ విధంగా మనతో నడత గురించి తెలియపరుస్తున్నాడు. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క మాటలు మనం చూడగలిగినట్లయితే,
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు శుద్ధిపరచుకొందురు నీ వాక్యమును బట్టి దాని దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు మనకు తెలియపరుస్తున్నటువంటి సందర్భం ఏమైనదంటే, యవ్వనస్తులు, యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి వారు దేని చేత వారి నడకని శుద్ధిపరుచుకొందురని వాక్యము తెలియపరుస్తుంది. నిజమే, ఒక యవ్వనగా ఉన్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా వారి ఆలోచనలు, తలంపులు, విధానాలు ఏమైపోతూ ఉంటూ ఉంటాయంటే, నేను బాగుండాలి, నేను అందంగా ఉండాలి, నేను చక్కగా డెకరేషన్ చేసు అంటే చక్కగా అలంకరించుకోవాలనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ వారిని వారు పరిశోధించుకోలేరు, వారిని వారు శుద్ధి చేసుకోలేరు. వారి నడవడిక, వారి స్థితిగతులు ఏమై ఉన్నాయి అన్నది సరి చేసుకునేటువంటి స్థితిగతుల్లో చాలా మంది ఉండి ఉన్నారు. కనుక ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని యొక్క మాటలు కనుక మనం జాగ్రత్తగా ఆలకించగలిగితే, యవ్వనస్తులైన దేవుని బిడలైన దేవుని కృపలో జీవిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరూ కూడా వారి నడత ఏమై ఉండాలి, వారి నడవడిక ఏమై ఉండాలనేది పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్నారు, ముచ్చడించబోతున్నారు. కనుక యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకొందురు?
కొంతమంది యవ్వనస్తులు మనం చూస్తూ ఉంటే వారి నడవడిక, వారి మాటలు, వారి తలంపులు, వారి ఉద్దేశాలు సమస్తము లోక సంబంధమైనటువంటి స్థితిగతుల్లో పడి ఉంటూ లోక సంబంధమైనటువంటి ఆలోచనలోనే ఇదే కరెక్ట్, ఇదే నిజము, ఇదే మంచి నడత అనుకుంటూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా అపాయం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అప్పుడు వారికి గుర్తెరిగిద్ది, గుర్తు వస్తుంది. అది ఏంటంటే నా నడవడిక మంచిది కాదు, నా మాట మంచిది కాదు, నా ఆలోచన మంచిది కాదని తెలియపరుస్తుంది. కనుక యవ్వనస్తులు దేని చేత వారి నడతని శుద్ధి చేసుకుంటారంటే దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యము చేతనే వారి నడక శుద్ధి చేయబడుతుంది. పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని వినటం వలన వారి పరివర్తన చెందుతారు, పరిశుద్ధపరచబడతారు. దేవుని వాక్యం ఏం చేసిందంటే వారి నడతని సరిచేస్తుంది. హల్లెలూయా. అందుకనే వాక్యము తెలియపరుస్తుంది, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. హృదయ శుద్ధి చేయాలన్నా, జీవితము పరివర్తనము చెందాలన్నా, పరిశుద్ధమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలన్నా అది దేవుని వాక్కు ద్వారానే, దేవుని వాక్యము ద్వారానే జరిగించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా కుటుంబాల్లో తాగుబోతులు మారరన్న వారు తాగుబోతులు మారటానికి గల కారణం ఏంటంటే దేవుని వాక్యమే. వీరు దేనికి పనికిరారు, వీరికి ఉద్యోగం రాదు, వీరి స్థితి ఇంతే, వీరి పరిస్థితి ఇంతే అన్న స్థితిగతులు మార్చడానికి గల కారణం ఏంటంటే దేవుని వాక్యమే. వీరు అప్పులు ఊబిలో పడిపోయి ఉన్నారు, వీరు ఎవరిని బాగు చేయలేరు, వీరిని ఎవరికి సపోర్ట్ చేయలేరు, వీరి గతి అంతే, వీరి స్థితి ఇంతే, వీరి జీవితం ఇంతే అన్నా కానీ వారు ప్రయోజకులయ్యి ఆశీర్వదించబడటానికి కారణం ఏంటంటే దేవుని వాక్యము ద్వారా వారు నడిపింపబడ పడచ నడిపింపబరచబట్టి నడిపింపబడబట్టి దేవుని వాక్యం ఏం చేస్తుందంటే వారిని శుద్ధీకరిస్తుందని వాక్యము తెలియపరుస్తుందండి. ఎందుకంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునే వారి వారిగా ఉండాలి. వాక్యానుసారంగా జీవిస్తున్నటువంటి మనము వాక్యానుసారంగా లోబడుతున్నామా? దేవుని వాక్కుకి ఆజ్ఞకి తూచ తప్పకుండా ఆజ్ఞకి ఆలోచన కలిగి జీవిస్తున్నామా? దేవుని ఆజ్ఞ ప్రకారము మన జీవితాన్ని కొనసాగిస్తున్నామా లేదన్నది ఆలోచన కలిగి ఉండాలండి. అందుకనే భక్తులు తెలియపరుస్తున్నాడు, యవ్వనస్తులైన దేవుని బిడ్డలైనా ఎవరైనా కానీ వారిని శుద్ధి చేసుకునేటువంటి నడత కలిగి ఉండాలి. ఆ నడత ఏమై ఉండాలంటే దేవుని వాక్యము ద్వారా నడిపింపబడేటువంటి నడత కలిగి ఉండాలి. నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకునుట చేతనే కదా. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో పరిశుద్ధత వారు కలిగి ఉంటారు. ఈనాడు యవ్వన బిడ్డల యొక్క జీవితము, అలవాట్లు, పరిస్థితులు, స్థితిగతులు చూస్తూ ఉంటే మనల్ని ఎవరు చూస్తున్నారులే, మనల్ని ఎవరు పట్టించుకుంటున్నారులే, మనకి ఏమైతే ఏముందనేటువంటి ఉడుకు రక్తంతో ఆలోచన కలిగి ఉంటారు. కానీ ఒకానొక దినమున నీ స్థితి, నీ నింద, నీ ఇబ్బంది, నీ పరిస్థితులు చాలా ప్రభావితం చెందబడతాయి అనేటువంటి ఆలోచన కలిగి సమయం ఉన్నప్పుడే సద్వినియోగపరుచుకునే వారిగా, యవ్వన ప్రాయములో ఉన్నప్పుడే దేవుని పాదాల చెంత చేరేవారిగా నీవు ఉండగలిగితే, దేవుని వాక్కుకి నీవు ఆలోచన కలిగి దేవుని వాక్యానుసారంగా నీవు జీవిస్తున్నట్లే తద్వారా ఏమైందంటే దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి కృప నీకు నిండుగా మెండుగా ఉంటూ నీ నడిపింపు, నీ నడవడిక, నీ పని, నీ చదువు, నీ ఆలోచన, నీ సమస్తము కూడా దేవుని యొక్క కృపలో జయకరముగా దేవుడు జరిగించును గాక. ఆమేన్. కనుక దేవునితో నడిచేవారిగా మనం ఉండాలి. దేవుని వాక్యము ద్వారా దినదినము ఆత్మీయ బలాన్ని పొందుకుంటూ ఆత్మీయ కృపలో మనం ఎదిగి ఉండాలి. అయితే దేవునితో నడిచినటువంటి వ్యక్తిని మనం చూడగలిగినట్లయితే ఆది కాండం ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి ఆ మాటలు అక్కడ ఉంటున్నాయో చూద్దాం.
హనోకు దేవునితో నడిచిన తరువాత
హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన కనుక అతడు లేక పోయెను.
దేవుడు అతని తీసుకొని పోయెను పోయెను.
హనోకు దేవునితో నడచ నడవటానికి గల కారణం ఏంటంటే హనోకు దేవుని వాక్యానుసారంగా జీవించాడు. హనోకు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు. తన ఆలోచనలు, తన తలంపులు, తన ఇష్టాలు, తన కోరికలు సమస్తము కూడా పక్కన పెట్టి దేవుని ఆలోచన ఏమై ఉన్నది, దేవుని తలంపు ఏమైనది, దేవుడు నా పట్ల నా యొక్క స్థితిగతుల్లో దేవుడు ఏమి ఆలోచన కలిగి ఉన్నటువంటి అటు ఆత్మీయ జీవితాన్ని తను కలిగి ఉన్నాడు కనుకనే ఈ లోకములో మరణం అనేటువంటి రుచి చూడకుండా, మరణించకుండా దేవునితో కొనుక్కోబడేటువంటి శక్తి దేవుడు తనకి దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవునితో నడిచేటువంటి స్థితి కలిగి ఉండాలంటే ఆధ్యాత్మికమైనటువంటి స్థితిగతులు మార్చబడాలి. చాలా మందిని మనం చూస్తా ఉంటే ఆదివారమున చక్కగా ప్రార్థనకు వెళుతూ ఉంటారు. యథావిధిగా మరలా ఇంటికి వచ్చి ఎక్కడ తీసిన బైబిల్ అక్కడే పెట్టి యథావిధి స్థితి కలిగి ఉంటారు. మరలా వారికి బైబిల్ ఎప్పుడు గుర్తొచ్చిందంటే తిరిగి ఆదివారమున గుర్తు వస్తూ ఉంటుంది. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో నడిచేటువంటి బిడ్డల యొక్క ఆలోచన, వారి తలంపులు, వారి ఉద్దేశాలు సమస్తము దేవుని యొక్క ఆశతో జీవించబడేవారిగా, దేవుని యొక్క ఆశతో నడిపింపబడేవారిగా, దేవుని యొక్క ఆలోచనతో జీవించేవారిగా ఉండగలిగితే ప్రతి నిత్యము వాక్యము ద్వారా వారిని వారు కట్టుకుంటారు. వాక్యము ద్వారా వారి స్థితిగతులు మార్చబడతాయి. వాక్యము ద్వారా శ్రేష్టమైనటువంటి నడక అనగా దైవ సంబంధమైనటువంటి మార్గాల్లో నడిచేటువంటి స్థితి దేవుడు వారికి దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. శృంగారమైనటువంటి దేవాలయం దగ్గర పేతురు గారు వారు వెళ్తూ ఆయన్ని పుట్టిన మొదలుకొని కుంటిగా ఉన్నటువంటి వ్యక్తి ఏమైనా నాకు దానం చేస్తారనేటువంటి పేతురు గారు వారితో చూస్తున్న సందర్భంలో, నీకు ఇచ్చుటకు మా దగ్గర ఏమీ లేదు కానీ మాకు కలిగిందే మీకు ఇస్తున్నామని ఆయన పట్టుకొని నజరేయుడైనటువంటి యేసు నామమున నీవు స్వస్థత కలుగును గాక అనేటువంటి మాట తెలియపరచగానే వెను వెంటనే ఆయన ఏం చేశాడు? దిక్కున లేచి నిలబడ్డాడు. చీలమండలంలో నర చీలమండలాల బలము చేకూర్చబడింది. నే లేచినటువంటి వ్యక్తి గొంతులు వేస్తూ ఎక్కడికి వెళ్ళాడు? దేవాలయానికి తను వెళ్ళాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితంలో మీ నడవడిక ఎలాగున్నది ఒకసారి పరిశీలన చేసుకోవాలండి. ఎప్పుడైతే దేవుని యొక్క మార్గాల్లో నడుస్తామో, దేవుని పోలి నడుస్తామో, దేవుని యొక్క తలంపులు ఉద్దేశాలు మనము మన యొక్క ఆలోచనలు తలంపులు సమస్తము విడిచిపెట్టి దేవుని యొక్క కృపలో దయలో ఎదుగుతూ ఆయన శ్రేష్టమైనటువంటి కృపలో కనుక మనం నడవగలిగితే హానోకు వలె ఒకానొక దినమున మనం మరణించిన పరలోకంలో ప్రభు సన్నిధిలో మనము ఉంటాము. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు హానోకు వలె నేను ఎందుకు దేవునితో నడవలేను? నేనెందుకు హానోకు వలె దేవుని యందు భక్తి కలిగి ఉండలేను? నేనెందుకు హానోకు వలె పూర్తి విశ్వాసము నమ్మకము దేవుని కొరకు ఆలోచన నేను కలిగి ఉండలేకపోతున్నాననేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలండి. చాలా మంది యొక్క జీవిత స్థితిగతులు మనం చూస్తూ ఉంటే దేవుని కృప, కాపుదల, ఆశీర్వాదం ఉన్నంత వరకు కూడా నమ్మకంగా దేవునిలో కొన్ని కొనసాగుతూ దేవుని యొక్క ధన్యతను పొందుకుంటూనే ఉంటారు. ఎప్పుడైతే అల్ప విశ్వాసం వారి జీవితంలో ఎదురవుతూ ఉంటుందో ఆ క్షణము నుంచి దేవుని యందు నమ్మకం దూరం అవుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం నాకు లేదులే అనుకుంటారు. వ్యర్థమైనటువంటి తలంపులు, ఉద్దేశాలు జీవితంలో వారి జీవితంలో రాకపోలేవు. కనుక మనం చేయాల్సింది ఏంటంటే హానోకు వలె దేవునితో నడిచే వారిగా మనము ఉండాలి. ఎప్పుడైతే హానోకు వలె దేవునితో నడిచినటువంటి వారిగా మనం ఉండగలిగినట్లయితే మన యొక్క భక్తి దేవుని యొక్క దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో అట్టి భక్తి మనం కలిగి ఉంటాం. దేవుడు ఏదైతే మనల్ని సృజించాడో, ఎందు నిమిత్తం అయితే మనల్ని సృజించాడో అందును బట్టి ప్రతి దినము దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతూ మహిమపరిచేటువంటి బద్దులమై మనము ఉంటామని వాక్యము తెలియపరుస్తుంది. ఇంకో మాట మనం చూడగలిగినట్లయితే మూడో మాట, నడిపించితివి. దేవుడు తన బిడ్డలందరినీ కూడా నడిపిస్తాడు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంలో చూద్దాం ఆ మాటలు.
నీవు విమో- నీవు విమోచించిన
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. నీ బలము చేత వారిని వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
దేవుని యొక్క బలము చేత మనము పరిశుద్ధాలయమునకు నడిపింపబడేవారిగా మనము ఉండాలి. దేవుని యొక్క కృపలో నిత్యము ఎదిగేవారిగా ఉంటూ దేవుని యొక్క కృప పొందుకునేటువంటి జీవించే వారిగా మనము ఉండాలి. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివి. తన కృప చేత తన బిడ్డలందరినీ కూడా తోడుకొని పరిశుద్ధాలయంలోనికి తోడుకొని వెళ్తాడు. ఆనాడు మోషే గారిని దేవుడు ఎన్నిక చేసుకొని ఇశ్రాయేలు ప్రజల్ని కనాను ప్రాంతానికి తీసుకెళ్తున్నప్పుడు ఈజీగా తీసుకెళ్ళాడా? ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎర్ర సముద్రం ఎదురైంది. అప్పుడు ఏమైపోయిందంటే వారిని వారి మేలు కోరి తీసుకెళ్తున్నటువంటి మోషే మీదే సనుగుకొనటం అక్కడ చూస్తూ ఉన్నాం. కానీ మోషే ఏం చేశాడంటే దేవుని సహాయం తీసుకొని ప్రార్థన చేయగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడి దానిలో మార్గాన్ని దేవుడు వారికి దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో కూడా ఇబ్బందికరమైనటువంటి నడవడిక, లోక సంబంధమైనటువంటి నడవడిక, పాప సంబంధమైనటువంటి నడవడిక, దేవునికి అయిష్టమైనటువంటి నడవడిక మనం జీవిస్తూనే ఉన్నప్పటికీ దాని నుంచి మనం విడుదల పొందాలంటే ఆనాడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినటువంటి దేవుని వైపు మనం ఆలోచన కలిగి దేవుని పాదాల చెంత మనం ప్రార్థన చేయగలిగితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు గనక సమస్తమైనటువంటి విషయాల నుంచి, లోక సంబంధమైనటువంటి విషయాల నుంచి, వ్యర్థమైనటువంటి విషయాల నుంచి నిన్ను దేవుడు వేరుపరిచి తన కృపలో శ్రేష్టమైనటువంటి మార్గములో నిన్ను నడిపించును గాక. ఆమేన్. అందుకనే నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. దేవుని ద్వారా బలం పొందుకోవాలి, ఆత్మీయ శక్తిని పొందుకోవాలి, ఆత్మీయ కృపని పొందుకొని దేవుని పరిశుద్ధాలయంలోనికి నడిపింపబడేటువంటి ఆలోచన మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. ఇంకో మాట మనం చూడగలిగినట్లయితే చివరి మాట నడిపింపబడుదురో ఆ మాట మనం చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటిగా నీ నడతని జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని కీర్తనలు నూట పంతొమ్మిది తొమ్మిదిలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధపరుచుకుందరు, నీ వాక్యమును బట్టియే కదా నీ వాక్యము హెచ్చరిస్తుంది మనతో. రెండవదిగా నడిచిన హనోకు దేవునితో నడిచిన గనక తనని దేవుడు తీసుకొని పోయిన, తోడుకొని పోయిన తనకి మరణము లేదు. తన భక్తి తన విశ్వాసం ఎంతగా దేవుడిలో కనపరిచాడు గనక హనోకు మరణం అనేటువంటి రుచి చూడకుండా దేవుని సన్నిధిలోకి వెళ్ళగలిగాడండి. మూడవదిగా మనం చూస్తే నడిపించితిమి. మనమందరం కూడా పరిశుద్ధాలయంలోకి నడిపింపబడేవారిగా మనం ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళామంటే ఆటంకాలు, దేవుని సన్నిధికి వెళ్ళాలంటే లోక సంబంధమైనటువంటి స్థితిగతులు, దేవుని పరిశుద్ధాలయంలోకి వెళ్ళటానికి నీ సమయం లేకపోతే దేవుని కృప కావాలి, దేవుని కాపుదల కావాలి, దేవుని ఆశీర్వాదం కావాలంటే ఎలా పొందుకుంటాం? కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకు సమయం ఉన్నప్పుడే సద్వినియోగపరచుకోవాలి. దేవుని పరిశుద్ధాలయానికి వెళ్ళటానికి బహుదానందముగా ఆనందముగా దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి అట్టి కృప దేవుని బిడ్డలకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. చివరిగా నాలుగవదిగా నడిపింపబడుదురు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
యుందురు.
ఆ మాట చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో చదువుదాం.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో
ఆ దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో
వారందరూ దేవుని కుమారులై ఉందురు.
వారందరూ దేవుని కుమారులై ఉందురు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ మాటలు మనం చూడగలిగితే, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురు. మనమందరం ఎలాగ నడిపింపబడాలంటే దేవుని ఆత్మ చేత నింపబడి నడిపింపబడే వారిగా మనం ఉండగలిగితే మనమందరం కూడా దేవుని కుమారులము కుమార్తెలము అవుతామండి. ఎంత చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, వారందరూ దేవుని కుమారులై యుందురు అని వాక్యము తెలియపరుస్తుంది. ఈనాడు దేవుని కుమార్తెగా దేవుని కుమారుడుగా నీవు ఉండాలంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడేటువంటి స్థితి నీవు కలిగి ఉండాలి. దేవుని ఆత్మ చేత నీవు నడిపింపబడాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, దేవుని యందు అమితమైనటువంటి భయము భక్తి కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి నీవు కలిగి ఉండగలిగినట్లయితే దేవుని ఆత్మ చేత వారు నింపబడతారు, దేవుని ఆత్మ చేత వారు నడిపింపబడతారు. అట్టి వారు దేవుని కుమారులు కుమార్తెలుగా దేవుడు ఎన్నిక చేయబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభు నీతో నాతో మన అందరితో మాట్లాడుతున్నారు. మంచి నడవడిక మీరు కలిగి ఉండండి. ఆ నడిక నడవడిక కలిగి ఉండాల్సినటువంటి విధానము దేవుని వాక్యము ద్వారా దినదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దినదినము దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని సహాయము పొందుకొని దేవుని చేత నడిపింపబడేటువంటి అట్టి స్థితి నీవు కలిగి ఉండాలి. రెండవదిగా హానోకు వలె దేవునితో నడిచేటువంటి స్థితి నీవు కలిగి ఉండాలి. దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండాలి. నీ ఆశలు, నీ ఆలోచనలు, నీ తలంపులు సమస్తము విడిచిపెట్టి దేవుని యొక్క మనసు కలిగి, దేవుని యొక్క ఆలోచన కలిగి, దేవుని యొక్క తలంపులు కలిగి ఉండాలని వాక్యము తెలియపరుస్తుంది. మూడవదిగా మనం చూడగలిగినట్లయితే నడిపించితివి, నీ పరిశుద్ధాత్మకు నడిపించితివని వాక్యము తెలియపరుస్తుంది. చివరగా నాలుగవదిగా మనం చూడగలిగినట్లయితే ఆ దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇకనైనా నీవు దేవునితో నడిచేటువంటి స్థితి నీవు కలిగి ఉండగలిగినట్లయితే నిన్ను దేవుడు కుమార్తెగా కుమారుడిగా పిలుస్తూ ఉన్నాడు. కనుక ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు, తలంపులు విడిచిపెట్టి దేవుని ప్రేమను నీవు పొందుకోవాలని, దేవుని కృపను నీవు పొందుకోవాలని, దేవుని ధన్యతని నీవు పొందుకోవాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక దేవునితో నడిచేటువంటి స్థితి నీవు కలిగి ఉండగలిగినట్లయితే నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ స్థితిగతులను దేవుడు మార్చి తన కృపలో, తన బాహువులో నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు పరిశుద్ధాత్ముడు మన వినికిడిలో ఫలభరితముగా ఆ దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చివరి ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మా దేవ, మీ ఘనమైన ఉన్నతమైన దివ్యమైన నామాన్ని బట్టి మీకే స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ప్రభువా, ఈ శనివారం దినమున తండ్రి ఇంతవరకు పాటల ద్వారా నిన్ను మహిమపరిచి మిమ్మల్ని ప్రార్థించి నీ శ్రేష్టమైనటువంటి ఆత్మీయమైనటువంటి జీవాహారాన్ని పొందుకునేటువంటి అట్టి కృప మాకు మీరు దయచేసినందుకు స్తోత్రాలు ప్రభా. నిజమైన తండ్రి, మా నడక మా నడవడిక ఎలాగున్నది ఒకసారి మేము సరి చేసుకోవటానికి మీరు మాతో ముచ్చటించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నిజమేనైనా ప్రభా, మా నడవడికనైనా తండ్రి మీతో నడిచేటువంటి స్థితి మాకు దయచేయండి ప్రభా. నైనా ప్రభా, మీకు దూరముగా నైనా తండ్రి మీకు ఆయాసకరంగా మీ యొక్క సన్నిధిలో నిలిచి ఉండలేక ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ కూడా మీతో నడిచేటువంటి స్థితి మీరు దయచేయుదురుగాక. ఆమేన్. నీ కృపలో బలపరచండి తండ్రి. నీ బిడ్డలందరూ కూడా నీ పరిశుద్ధాలలోకి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హానోకు వలె మీ యందు భక్తి, విశ్వాసము, నమ్మకము, మీ కృప, మీ కాపుదల్లో ఎదిగేటువంటి కృప నీ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నైనా ప్రభా, ప్రతి నిత్యము తండ్రి మేము నీ కుమారులుగా కుమార్తెలుగా పిలిచి పిలువబడేటువంటి అట్టి భక్తి మాకు దయచేయండి ప్రభా. అట్టి మనస్సుని మాకు దయచేయండి తండ్రి. దేవా, మీరు మా పట్ల కలిగి ఉన్నటువంటి ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు మేము గుర్తెరిగి అట్టి రీతిగా ఆత్మీయమైనటువంటి కోణములో నడిచేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయినా ప్రభా, ఆత్మ లేని వారు నా వారు కారని తెలియపరిచావు తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా పరిశుద్ధాత్మతో మీరు నింపమని కోరుచున్నాము తండ్రి. నీ సన్నిధికి నడిపించమని కోరుచున్నాము తండ్రి. అయినా ప్రభా, ఈ ప్రాంతంలో ఏకీభించినటువంటి బిడ్డలకు, దూరాన సమీపాన నీ మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకు తండ్రి, వారి జీవితంలో మీరు సమాధానము దయచేయుదురు గాక. వారి నడవడికని మీరు సరిచేయుదురు గాక. వారి స్థితిగతులు, వారి పరిస్థితులు మార్చి నీ పరిశుద్ధమైనటువంటి బాహువుతో వారిని ముట్టి వారికి ఉన్నటువంటి సమస్త విధమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి, సమస్త విధమైనటువంటి లోక సంబంధమైనటువంటి క్రియల నుంచి, సమస్త విధమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచన నుంచి మీరు లయపరిచి నీ కృపలో వారిని నడిపించుదురు గాక. ఆమేన్. దేవా, సమస్త విషయాల్లో మీరే మమ్మల్ని తోడే ఉండి బలపరచండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు కొట్టిమిట్టాడుతున్నటువంటి వారిని లేపండి. గర్భఫలము లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. గర్భఫలము యెహోవా దయచే యెహోవా దయచేయనని తెలియపరిచారు తండ్రి. యెహోవా ఇచ్చు బహుమానమని తెలియపరిచారు తండ్రి. ఎందరైతే గర్భఫలం లేక కన్నీరు మిన్నరే బాధపడుతున్నారో ప్రభా, వారి వైపు ఒకసారి చూడండి నాయన తండ్రి. వారిని ముట్టండి ప్రభా. గర్భఫలం నీ బిడ్డలందరికీ మీరు దయచేయుదురు గాక.
ఎందరైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో వారికి నాయన తండ్రి వారి వేదన, వారి శోధన, వారి బాధలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సేవ చేస్తున్న ప్రతి సేవకుడిని పేరు పేరు నాయన తండ్రి మీరు ఘనపరచండి, స్థిరపరచండి నాయన తండ్రి. సమస్త విషయాల్లో తండ్రి మా ఆలోచన, మా తలంపులు, మా సమస్తమైనటువంటి విధానములు కాకుండా నాయన తండ్రి మీతో నడిచేటువంటి కృప దయచేయండి తండ్రి. మీతో ముచ్చటించేటువంటి అతి ఆత్మీయ విశ్వాసాన్ని దయచేయండి తండ్రి. మీ కృపలో, మీ దయలో, మీ యొక్క బాహులో ఎదిగేటువంటి అట్టి కృప మా అందరికీ మీరు దయచేయమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడినటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును, వారందరూ వారి నడవడికని సరి చేసుకుని మీ శ్రేష్టమైనటువంటి మార్గాల్లో నడిపించేటువంటి అట్టి కృప మీ బిడ్డలందరికీ మీరు దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీపించినటువంటి సార్వత్రిక సంఘం అంతటిని సదాకాలం మీరు తోడై ఉండి ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.